నమస్తే అన్న. ఇది మంచి ప్రభుత్వం అట, నవ్వు వస్తుంది కదా. ఇది ప్రజాస్వామ్యం అట, నవ్వు వస్తుంది కదా. ఎందుకంటే ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని మనం కంప్లైంట్ పెడితే దానికి సమాధానం చెప్పండి అంటే చెప్పేవాడే లేడు. ఇది ప్రజాస్వామ్యం, నమ్మండి, నవ్వు వస్తుంది కదా. అలాగే ఎన్నో హామీలు ఇచ్చారు ప్రజలకి, తప్పుడు వాగ్దానాలు ఎన్నో చేశారు. సరే అవి నెరవేర్చండి అని మేము ప్రజల తరపున ప్రశ్నిస్తే వాళ్ళ మీద సోషల్ మీడియా కేసులు పెట్టి వాళ్ళని ఎన్నో రకాలుగా హింసలు పెట్టి బెదిరింపులు చేసి తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు. అయినా సరే మేము ప్రశ్నిస్తాం. మేము ఇంకా ప్రశ్నిస్తుంటే మీ ఎల్లో టీవీల్లో మమ్మల్ని ఒక ఉగ్రవాదులుగా చిత్రీకరిస్తున్నారు మీ ఎల్లో ఛానల్లో. ఇది ప్రజాస్వామ్యం. ఇదే ప్రజాస్వామ్యం అని ఇదే ఎల్లో మీడియాల్లో చూపిస్తారు. రైతులు ధర్నాలు చేస్తే, మాకు గిట్టుబాటు ధర ఇవ్వండి అని ధర్నాలు చేస్తే సమాధానం ఉండదు. వాలంటీర్లు ధర్నా చేస్తే సమాధానం ఉండదు. మీరు ఆ రోజు హామీ ఇచ్చారుగా వాలంటీర్లకి, ఐదు వేలు కాదు మీకు పదివేలు చేస్తామనేసి. దాని గురించి దాని గురించి ఎవరు ప్రశ్నించినా సరే సమాధానం ఉండదు. హాస్టల్ విద్యార్థులు మాకు నాణ్యమైన భోజనం పెట్టండి అని ప్రశ్నిస్తే సమాధానం ఉండదు. చివరికి వికలాంగులు మా పెన్షన్లు తీసేశారా బాబు, ఇది ఎక్కడ అన్యాయం రా బాబు అని ప్రశ్నిస్తే సమాధానం ఉండదు. చివరికి సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు మాకు న్యాయం చేయండి అని రోడ్డెక్కితే వాళ్ళు ధర్నా చేస్తే కనీసం సమాధానం ఉండదు. ఇలా ప్రతి చోట స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కూడా ధర్నా చేస్తే మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసేస్తున్నారా బాబు, కాపాడండి రా బాబు అని ధర్నా చేస్తే సమాధానం ఉండదు. అయినా సరే ఇది మంచి ప్రభుత్వం, ఇది ప్రజాస్వామ్య పద్ధతి, ఇదే ప్రజాస్వామ్యం అని ఈ ఎల్లో మాఫియా రుద్దుతూ ఉంటుంది. నమ్మండి, నమ్మకపోతే చచ్చిపోండి అంతే. ఇదే ప్రజాస్వామ్యం అట.